ఎన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అందరూ ఆశీస్సులతో మరింత ముందుగా వెళ్ళాలని చంద్రబాబు నాయుడిని విశ్వసిస్తూ ఈ సభను కొనసాగించాల్సిందిగా.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుండి ఎన్టీఆర్ గారి తరువాత సుభిక్ష పరిపాలన చేసిన వారు మన చంద్రబాబు నాయుడు గారు. రాక్షస పరిపాలన నుండి మళ్ళీ మనకి పండుగ వాతావరణం తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Temperature, BP monitor, sugar monitor pi 5 years warranty కలదు. Star Medical and General Stores, proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.